హలో హాయ్ అండి, కిచెన్ స్పైసీ అండ్ రెసిపీకి స్వాగతం. ఇవాళ మన రెసిపీ వచ్చేసి దోసకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దోసకాయ కట్ చేసి దోసకాయ గింజల్ని ఒక ప్లేట్లో సపరేట్గా పెట్టుకోవాలి. తర్వాత దోసకాయ ముక్కలు ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం కొబ్బరి తీసుకోండి, రెండు పెద్ద సైజు ముక్కలు. పల్లీలు కొన్ని వేయించి పొట్టు తీసి పెట్టుకోండి. పచ్చిమిర్చి ధనియాలు కొన్ని వేయించి పెట్టుకోండి. కొంచెం అల్లం తురుము, నాలుగు చిన్నుల్లిపాయ రెబ్బలు పక్కన పెట్టుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు. పల్లీల్ని ఇలా పొడి చేసి ప్లేట్లో పక్కకు పెట్టుకుందాము. తర్వాత కొబ్బరి ముక్కలను కూడా ఇలా మిక్సీలో వేసుకొని పొడి పట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి ధనియాలు వేయించుకున్నాం కదా, అవి కూడా మిక్సీలో వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. దీంట్లో మనం ఫస్ట్ తీసుకున్న గింజలు వేసేసి మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. మెత్తగా మెదిగినాక పల్లీ పొడి కొంచెం, కొబ్బరి పొడి కొంచెం వేసుకొని మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. తర్వాత మనం దోసకాయ ముక్కలు పక్కన పెట్టుకున్నాం కదా, అవి కలుపుకొని ఒకసారి వేసి ఆపేయాలి, మెత్తగా వేయకూడదు. ఇప్పుడు మనం బాండీ పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. దీంట్లో రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. మంట చిన్న మంట పెట్టుకోండి. మనకి చిన్న మంట మీద అయితే తాలింపు బాగా టేస్ట్గా ఉంటుంది, పచ్చళ్ళలో వేసిన రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కొన్ని ఆవాలు వేసుకుందాము. ఆవాలు చిటపట అనాలి. యూట్యూబ్ ఛానల్ చూస్తున్న అందరికీ చాలా చాలా thank you అండి. మొన్న పెట్టిన సజ్జ బూరెలు చాలామంది చూశారు, చాలామంది చూశారు కానీ లైకులు కొట్టట్లేదు. లైకులు కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు ఇంకా ఆనందంగా ఉంటుంది. ఆవాలు వేగినాయి కదా, పచ్చిపప్పు కొన్ని వేసుకోవాలి, కొన్ని మినప్పప్పు, కొంచెం జీలకర్ర, ఇవి కొంచెం ఎర్రగా రావాలండి. దీంట్లో నాలుగు చిన్నులపాయ రెబ్బలు, కొంచెం అల్లం తురుము వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక ఎండుమిరగాయని చిన్న ముక్కలుగా తుంచుకొని వేసుకోవాలి.
ఈ కొంచెం వేగాలి. వేగినాక కొంచెం కరివేపాకు వేసుకోండి. స్పూన్తో ఒకసారి కలుపుకొని ఇలా ఎర్రగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. కలర్ కోసం పసుపు వేసుకున్నాక స్టవ్ ఆపేసి దీంట్లోనే కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ తాలింపుని పచ్చళ్ళలో వేసుకొని మూత పెట్టేసుకుందాము. తాలింపు స్మెల్ అనేది పచ్చడికి పడుతుంది. ఒక రెండు నిమిషాలు ఆగి మూత తీసి తాలింపు కలుపుకొని దీని మీద ఉల్లిపాయ కొత్తిమీర జల్లుకోండి. దోసకాయ పచ్చడి ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. వేడన్నంలో అద్దిరిపోతుంది పచ్చడి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.